ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్య అంశాలు. నూతన సంవత్సరం ప్రజలందరి జీవితాల్లో శ్రేయస్సును తీసుకురావాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆకాంక్షించారు. ఇండో పసిఫిక్ ప్రాంత శ్రేయస్సు కోసం క్వాడ్ కూటమి కీలకమైన శక్తిగా నిలుస్తుందని విదేశాంగ మంత్రి ఎస్ jayashankar పేర్కొన్నారు. కేరళలోని వాయనాడ్లో ఈ సంవత్సరం జూలైలో సంభవించిన ప్రకృతి వైపరీత్యాన్ని తీవ్రమైన జాతీయ విపత్తుగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. చెన్నైలోని ఒక విశ్వవిద్యాలయంలో జరిగిన లైంగిక వేధింపుల ఘటనపై సమగ్ర విచారణ జరుపుతున్నామని జాతీయ మహిళా కమిషన్ వెల్లడించింది. వార్తల వివరాలు. నూతన సంవత్సరం అందరికీ శ్రేయస్సును, శాంతి, ఆరోగ్యాలను తీసుకురావాలని ఆకాంక్షిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలకు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ మేరకు ఆయన ఒక వీడియో సందేశాన్ని విడుదల చేస్తూ దేశంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. భారత్ ఆసియాలో మూడవ అతిపెద్ద దేశంగా ఆవిర్భవించిందని, ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది రెండు కోట్ల మంది ప్రజలు పేదరికం నుండి బయటపడుతున్నారన్నారు. పర్యావరణ పరిరక్షణ కోసం ఏక్ పేడ్ మాకే నామ్ సందేశం నూట రెండు కోట్ల మొక్కలు నాటడానికి దారితీసిందని చెప్పారు. నాలుగు కోట్ల ఒక లక్ష మంది యువతకు రెండు లక్షల కోట్ల రూపాయల ప్యాకేజ్తో ఉద్యోగాల కల్పన, పారా ఒలింపిక్స్లో భారత్ ఇరవై తొమ్మిది పతకాలను సాధించడం లాంటి అంశాలను ఆయన ప్రస్తావించారు. పెరిగిన వైద్య కళాశాలలు, మెరుగైన ఆరోగ్య సౌకర్యాలు, అటల్ పెన్షన్, అబుదాబిలో ఆలయ నిర్మాణం, మూడు నూతన నేర చట్టాలు మొదలైన అంశాలను ప్రధానమంత్రి ఆయన సందేశంలో వెల్లడించారు. ఆస్ట్రేలియా, భారత్, జపాన్, అమెరికా సభ్య దేశాలుగా కలిగిన క్వాడ్ కూటమి ఇండో పసిఫిక్ ప్రాంత శ్రేయస్సు కోసం కీలకమైన శక్తిగా నిలుస్తోందని భారత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి డాక్టర్ ఎస్ jayashankar పేర్కొన్నారు. ఈ ప్రాంత అవసరాలు తీర్చేందుకు క్వాడ్ కూటమి నిబద్ధతతో పనిచేస్తోందని సభ్య దేశాల విదేశాంగ మంత్రులతో కలిసి ఆయన ఒక సామాజిక మాధ్యమంలో ఉమ్మడి ప్రకటనలో ఉద్ఘాటించారు. క్వాడ్ కూటమి ఇరవైవ వార్షికోత్సవం సందర్భంగా ఆయా దేశాల విదేశాంగ మంత్రులు ఈరోజు ఒక సంయుక్త ప్రకటన చేస్తూ క్వాడ్ ప్రస్తుతం ఇండో పసిఫిక్ ప్రాంత భాగస్వామ్యంతో పనిచేస్తోందని పేర్కొన్నారు. వాతావరణ మార్పులు, క్యాన్సర్ వంటి వ్యాధులు, మౌలిక సదుపాయాల కల్పన, ఉగ్రవాద నిర్మూలన వంటి అంశాల్లో సవాళ్లను ఎదుర్కొనేందుకు అవసరమైన సహకారాన్ని క్వాడ్ అందిస్తుంది. ఒక దేశం ఒక ఎన్నికల ద్వారా సమాఖ్య నిర్మాణానికి ఎటువంటి హాని కలగదని కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ అన్నారు. ఈ అంశంపై ఇప్పటికే జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఏర్పాటు చేయబడిందని, ప్రతిపక్షాలు కూడా పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి జరగాలని కోరుతున్నారని చెప్పారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిది ప్రకారం ఈ ప్రక్రియ జరుగుతుందని పేర్కొన్నారు. అలాగే ఉమ్మడి పౌరస్మృతి అంశంపై మాట్లాడుతూ ఇది భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టోలో భాగమని, ఇప్పటికే గోవా, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో దీన్ని అమలు చేయబడడం జరుగుతోందని ఆయన వెల్లడిస్తూ,
यूसीसी संकल्प पत्र का पार्ट रहा, इसमें कोई शक नहीं है। और उसके बाद राज्यों ने भी इसमें काम किया यूसीसी पे। और दूसरा जो आपने वन नेशन वन इलेक्शन की बात कही, ये भी दो हज़ार चौबीस में महत्वपूर्ण रहा और दो हज़ार पच्चीस में तो अब जेपीसी का गठन है, तो आठ जनवरी को पहली बैठक है। इलेक्शन कमीशन की जो एनुअल रिपोर्ट आई थी उन्नीस सौ तिरासी से ये विषय है। इसका मतलब बहुत कदम हमने इसमें आगे बढ़ाए हैं और इसमें प्रैक्टिकल है और कोई फेडरल स्ट्रक्चर को इसमें चोट नहीं आएगी, राज्यों के अधिकार पे किसी तरह की कोई कटौती नहीं होगी।
కేరళలో జూలై నెలలో సంభవించిన కొండచర్యలు విరిగిపడిన ఘటనను తీవ్రమైన జాతీయ విపత్తుగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మంత్రుల బృందం అంచనాలను అనుసరించి జాతీయ విపత్తు ప్రతిస్పందన నిధి నుండి అదనపు సహాయం అందించనున్నామని కేంద్ర హోంశాఖ కేరళ ప్రభుత్వానికి తెలిపింది. వాయనాడ్ జిల్లాలోని మెప్పాడి కొండచర్యల విపత్తు తీవ్రత దృష్ట్యా అక్కడి వారి ప్రయోజనాల కోసం మంత్రుల బృందం దీనిని తీవ్రమైన ప్రకృతి విపత్తుగా పరిగణించిందని తెలియజేసింది. వాయనాడ్ జిల్లాలో భారీ వర్షాల కారణంగా కొండచర్యలు విరిగిపడిన ఘటనల కారణంగా రెండు వందల మంది ప్రాణాలు కోల్పోగా అనేక మంది గాయపడ్డారు. ఇంకా కొన్ని వేల మంది నిరాశ్రయులయ్యారు. కాగా వాయనాడ్ పార్లమెంట్ సభ్యురాలు ప్రియాంక గాంధీ వాద్రా కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతించారు. చెన్నైలోని ఒక విశ్వవిద్యాలయంలో జరిగిన లైంగిక వేధింపుల ఘటనపై సమగ్ర విచారణ జరుపుతున్నామని జాతీయ మహిళా కమిషన్ వెల్లడించింది. కేసును స్వీకరించిన అనంతరం నిజ నిర్ధారణ కమిటీని దర్యాప్తు కోసం చెన్నైకి పంపామని కమిషన్ పేర్కొంది. కమిటీ సభ్యురాలు బాధితురాలిని, ఆమె బంధువులను కలిసి ఘటనా వివరాలను తెలుసుకుని ఆమెకు అవసరమైన సహాయం అందించామని తెలిపింది. అలాగే తమిళనాడు గవర్నర్ను కలిసి కేసు పురోగతిని సమీక్షించామని, బాధితులకు న్యాయం జరిగేలా విద్యా సంస్థల్లో భద్రతా చర్యలను పటిష్టం చేసేందుకు కట్టుబడి ఉన్నామని జాతీయ మహిళా కమిషన్ స్పష్టం చేసింది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. భారత అంతరిక్ష రంగానికి రెండు వేల ఇరవై నాలుగు ఒక ముఖ్యమైన సంవత్సరమని అణుశక్తి అంతరిక్ష శాఖ సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ అన్నారు. ఈరోజు ఆయన న్యూఢిల్లీలో పాత్రికేయులతో మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మొదటి రోజు ఎక్స్పోశాట్తో ప్రారంభమైందని, ఆ తరువాత ఆదిత్య ఎల్ వన్ మిషన్ ప్రయోగం జరిగిందన్నారు. భారత తొలి జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని ఆగస్టు నెలలో జరుపుకుందని, నిన్న ఇస్రో స్పేడెక్స్ మిషన్ విజయవంతంగా పూర్తయిందని చెప్పారు. గగన్యాన్ కోసం ఈ మధ్యకాలంలో చాలా ప్రయత్నాలు జరిగాయన్నారు. డాకింగ్ టెక్నాలజీకి సంబంధించి భారత్ చేపట్టిన ప్రయోగాల్లో స్పేడెక్స్ మిషన్ ఒకటని తెలిపారు. ఇది పూర్తిగా స్వదేశీ సాంకేతికత అని, అందుకే దీనికి భారతీయ డాకింగ్ టెక్నాలజీ అని పేరు పెట్టినట్లు కేంద్ర సహాయ మంత్రి తెలియజేశారు.
Space biology is a new area of study which is emerging, and I'm glad that India has decided to take a lead. So we have entered into an M O U between the ISRO and the Department of Biotechnology to begin, of course, in a human space mission, later on to land on the surface of the moon, and then possibly also to stay inside the Bharat Antariksh Station. The trials are almost now through. We are waiting for the final, you can call it a dress rehearsal in the form of Vyomitra female robo, which will happen sometime next year, which of course is starting tomorrow itself.
మహారాష్ట్రకు చెందిన అనన్య నాయుడు అరవై ఏడవ జాతీయ షూటింగ్ ఛాంపియన్షిప్ పది మీటర్ల ఎయిర్ రైఫిల్ విభాగం ఫైనల్ మ్యాచ్లో ఈరోజు విజయం సాధించింది. భోపాల్ స్టేట్ అకాడమీ షూటింగ్ రేంజ్లో ఈరోజు జరిగిన పోటీల్లో రైల్వేస్కు చెందిన మేఘనా సజ్నార్పై ఆమె సున్నా రెండు పాయింట్ల తేడాతో గెలిచి తొలి జాతీయ టైటిల్ను సాధించింది. కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ పశ్చిమ బెంగాల్లోని కోల్కతాలో ఆరు పాయింట్ ఆరు సున్నా కోట్ల రూపాయల విలువైన నకిలీ మందులను స్వాధీనం చేసుకుంది. Drugs Control Directorate, Central Drugs Standard Control Organisation C D S C O సంస్థలు సంయుక్తంగా దాడులు నిర్వహించి నకిలీ డ్రగ్స్ను స్వాధీనం చేసుకుని ఒక నిందితుడిని అరెస్ట్ చేశాయి. ఈ మందులన్నీ యాంటీ క్యాన్సర్, యాంటీ డయాబెటిక్ వంటి ఖరీదైన చికిత్సలకు చెందినవని, బంగ్లాదేశ్, ఐర్లాండ్, టర్కీ, యుఎస్ఏ దేశాల్లో తయారు చేయబడ్డాయని లేబుల్స్ ఉన్నాయని ఆ శాఖ పేర్కొంది. వీటికి అవసరమైన ఎటువంటి పత్రాలు లేకపోవడంతో నకిలీవిగా పరిగణించి నమూనాలను నాణ్యత పరీక్షలకు పంపించామని ఆ మంత్రిత్వ శాఖ వివరించింది. యెమన్లో మరణశిక్ష విధించబడిన భారతీయ నర్సు నిమిషా ప్రియాకు అన్ని విధాలా సహాయాన్ని అందిస్తున్నామని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ కేసుకు సంబంధించి పత్రికా ప్రతినిధులు అడిగిన ప్రశ్నలకు ఆ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ స్పందిస్తూ యెమెన్ ఘటనకు సంబంధించిన వివరాలు ప్రభుత్వానికి తెలుసన్నారు. కేరళకు చెందిన ప్రియా యెమెన్లో హత్యకు పాల్పడినట్లు మీడియా సమాచారం ఉందని ఆయన వివరించారు. పొగమంచు కారణంగా దాదాపు ముప్పై రైళ్లు ఆలస్యంగా నడుస్తున్నాయని రైల్వే శాఖ తెలిపింది. Karnataka Express, Sampark Kranti, Tejas Rajdhani, Lucknow Mail, Unchahar Express తదితర రైళ్లు నిర్ణీత సమయం కంటే ముప్పై నిమిషాల నుండి నాలుగు గంటల వరకు ఆలస్యంగా నడుస్తున్నాయని రైల్వే శాఖ తెలియజేసింది. మధ్యప్రదేశ్లో పొలాల నుండి వెలువడే వ్యర్థ పదార్థాల నుండి వివిధ ఉత్పత్తులను తయారు చేస్తూ మంచి ఫలితాలను సాధిస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అందించిన వేస్ట్ టు గోల్డ్ సూత్రం స్ఫూర్తితో ఇక్కడ వారు అరటినారతో ఉత్పత్తులు చేస్తున్నారు. ఈ ఉత్పత్తుల్లో అరటి పంట వ్యర్థాల నుండి తయారైన బుర్హాన్పూర్ క్యాప్ అత్యంత ప్రముఖమైంది. దీనికి భారత్తో పాటు విదేశాల్లో కూడా మంచి డిమాండ్ పెరిగింది. చాలా ఆకర్షణీయంగా కనిపించే ఈ టోపీల ధర పదకొండు వందల నుండి పన్నెండు వందల రూపాయల వరకు ఉంటుంది. అరటినారతో తయారు చేసిన ఉత్పత్తులను విక్రయానికి జిల్లా యంత్రాంగం ఒక వెబ్సైట్ను కూడా ప్రారంభిస్తోందని బుర్హాన్పూర్ జిల్లా కలెక్టర్ భవ్య మిట్టల్ తెలిపారు. భారత రాజ్యాంగంలో పొందుపరచబడిన హక్కులకు పౌరులకు పొందేందుకు భారత హోం మంత్రిత్వ శాఖ చేపట్టిన సంస్కరణలు మంచి ఫలితాలిచ్చాయి. ఈ సంవత్సరం ప్రవేశపెట్టిన మూడు నూతన నేర చట్టాలు శిక్షలకు కాకుండా న్యాయానికి ప్రాధాన్యతనిస్తూ రూపొందించబడ్డాయి. భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్షి అధినియం నూతన చట్టాలు బాధితుల పరంగా పనిచేస్తూ ఆలస్యాన్ని నివారిస్తాయి. అలాగే హోం మంత్రిత్వ శాఖ భద్రత, మహిళల హక్కులు, అట్టడుగు వర్గాలను కలుపుకోవడం వంటి కార్యక్రమాల శ్రేణిని ప్రారంభించింది. ఈ సంవత్సరం మార్చి నెలలో అమల్లోకి వచ్చిన పౌరసత్వ సవరణ చట్టం పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ దేశాల్లో మైనారిటీలుగా ఉంటూ హింసకు గురవుతున్న హిందూ, సిక్కు, జైన, బౌద్ధ, పార్సీ, క్రైస్తవ వర్గాలకు చెందిన వారికి భారత పౌరసత్వాన్ని అందిస్తుంది. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
నూతన సంవత్సరం ప్రజలందరి జీవితాల్లో శ్రేయస్సును తీసుకురావాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆకాంక్షించారు. ఇండో పసిఫిక్ ప్రాంత శ్రేయస్సు కోసం క్వాడ్ కూటమి కీలకమైన శక్తిగా నిలుస్తుందని విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ పేర్కొన్నారు. కేరళలోని వాయనాడ్లో ఈ సంవత్సరం జూలైలో సంభవించిన ప్రకృతి వైపరీత్యాన్ని తీవ్రమైన జాతీయ విపత్తుగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇంతటితో జాతీయ వార్తలు సమాప్తం. తిరిగి రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.